గీతాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో ఒక గుడిసె ఇంటిలో రాఘవయ్య అనే ఒక నిరుపేదవాడు ఉండేవాడు. ఈ రాఘవయ్యకు ఒక చిన్న గుడిసె, ఒక ఆవు మాత్రమే ఉంది. రాఘవయ్యకు బాబాలు, స్వామీజీలు అంటే విపరీతమైన నమ్మకం, గౌరవం. స్వామీజీకు రుచికరమైన భోజనం పెట్టడము, స్వామీజీలకు బాబాలకు సేవ చేయడం అతనుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఒకరోజు రాఘవయ్య స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామీజీ మీరు మా ఇంటికి రావాలి, నాకు కొన్ని హితబోధనలు చెయ్యండి అని చెబుతాడు రాఘవయ్య స్వామీజీతో. ఆ మరుసటి రోజు రాఘవయ్య ఇంటికి స్వామీజీ వస్తారు. ఇంటికి వచ్చిన స్వామీజీకి రాఘవయ్య బాగా మర్యాదలు చేస్తాడు. రాఘవయ్య స్వామీజీతో ఇలా అడుగుతాడు.
స్వామీజీ, అబద్ధాలు చెప్పకుండా పాపాలు చేయకుండా బతకలేని ఈ ప్రపంచంలో మీరు పాపరహితులుగా ఇంత నిర్మూలంగా ఎలాగున్నారు స్వామి, చెప్పండి.
నాయన రాఘవయ్య, నా సంగతి అలా ఉంచు. సరిగ్గా ఏడు రోజుల్లో మీ ఇంట్లో మరణం ప్రాప్తి అయ్యే అవకాశం ఉంది, జాగ్రత్త నాయనా. అలా చెప్పి స్వామీజీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాఘవయ్య ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా చిత్తశుద్ధితో దైవ ధ్యానం చేస్తూ సమయాన్ని గడిపాడు రాఘవయ్య. అలా ఏడు రోజులు గడిచిన తర్వాత రాఘవయ్య స్వామీజీని కలిశాడు. అప్పుడు స్వామీజీ రాఘవయ్యతో ఇలా అడిగాడు. నాయన, ఈ ఏడు రోజుల్లో ఎన్ని పాపాలు చేసావు, ఎన్ని పుణ్యాలు చేసావు నాయన, చెప్పు నాయనా.
స్వామీజీ, మృత్యువును కళ్ళ ముందర పెట్టుకుని పాపాలు ఎలా చెయ్యగలను, పుణ్యాలు ఎలా చెయ్యగలను స్వామి, మీరే చెప్పండి స్వామి.
రాఘవయ్య స్వామీజీతో అలా చెప్పాడు. అది ఇన్న స్వామీజీ ఇలా సమాధానం చెప్పారు.
నాయన రాఘవ, నేను నీకు నీ మరణం ప్రాప్తిస్తానని నేను చెప్పలేదు కదా. నీ ఇంట్లో ఇవాళ ఆవు చనిపోతుంది, ఇక నీ ప్రశ్నకు నువ్వే జవాబు చెప్పు నాయనా. నాలాంటి వాళ్ళు మృత్యువును జీవితంలో మరిచిపోరు. అందువల్ల పాపాలు జోలుకు వెళ్ళకుండా ప్రశాంతంగా మేము జీవించగలం నాయనా.
ఆ విధంగా స్వామీజీ రాఘవయ్యకు చెప్పాడు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి పేరు పేరు నా నమస్కారం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.